భారత్ పాక్ ఉద్రిక్తత, గగనతల నిషేధం మరోసారి పొడిగించిన పాక్. భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతుండగా పాక్ తన గగనతలాన్ని భారత విమానాలకు మూసివేసింది. ఇప్పటి వరకు ఈ ఆంక్ష మే 23 వరకు అమల్లో ఉంది. అయితే పాక్ ప్రభుత్వం ఈ ఆంక్షను మరో నెల రోజుల వరకు పొడిగించనుంది అని స్థానిక మీడియా సమాచారం. ఈ విషయాన్ని త్వరలో పాక్ అధికారికంగా ప్రకటించనుందని అంటున్నారు. అంతర్జాతీయ సివిల్ ఏవియేషన్ ఆర్గనైజేషన్ నియమాల ప్రకారం ఏ దేశం గగనతల ఆంక్షలను ఒకేసారి నెల రోజుల కంటే ఎక్కువ కాలం విధించలేదు. గతంలో కూడా పాకిస్తాన్ 1999లో కార్గిల్ యుద్ధం, 2019లో పుల్వామా దాడి వంటి సందర్భాలలో భారత విమానాలకు గగనతల ఆంక్షలు విధించింది. ఇక పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత్ Operation Sindoor పేరుతో పాక్లోని POK ప్రాంతంలోని 9 ఉగ్రవాద స్థావరాలపై వైమానిక దాడులు నిర్వహించింది. ఈ నేపథ్యంలో పాక్ భారత పౌరులను భారత్ నుండి బయటకు పంపాలని సరిహద్దులను మూసివేసి భారత విమానాలకు తమ గగనతలంపై ప్రయాణానికి నిషేధం విధించింది. ఈ చర్యలన్నీ భిన్న రంగాల్లో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతను మరింత పెంచుతున్నాయి. ప్రస్తుతం ఈ పరిస్థితి ఏ దిశగా ముందుకు పోతుందో, భవిష్యత్తులో దీని ప్రభావాలు ఏవో చూడాల్సి ఉంది.